కలికిరి పెద్ద చెరువు నీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ఏకగ్రీవం. కలికిరి మండలంలో శనివారం నీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు జరిగాయి. కలికిరి పట్టణంలోని పెద్ద చెరువుకు సంబంధించిన ఆరు టీసీలకు అనగా ప్రాదేశిక సరిహద్దులకు మండల ప్రాథమిక పాఠశాల మెయిన్ నందు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ మహేశ్వరిబాయ్ నేతృత్వంలో ఎన్నికలు చేపట్టగా కె మహమ్మద్ అలీ, ఏ హేమాచారి, స్టాంపుల రత్నశేఖర్ రెడ్డి, పాపిరెడ్డి, పులి ప్రతాప్ రెడ్డి, ఎం సుందరరాజుల శెట్టి నామినేషన్ దాఖలు చేశారు. ఒక్కో టీసీకి ఒక్కొక్కరు మాత్రమే దరఖాస్తులు చేసుకోగా వీరంతా ఏకగ్రీవం కావడంతో తహసీల్దార్ మహేశ్వరిబాయ్ వారందరికీ మధ్యాహ్నం మూడు గంటలకు డిక్లరేషన్ ఫారంలు అందించారు. ఏకగ్రీవమైన టీసీ మెంబర్లు స్టాంపుల రత్నశేఖర్ రెడ్డిని అధ్యక్షులుగా ఎన్నుకోగా ఉపాధ్యక్షులుగా సుందరరాజుల శెట్టిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా గుండ్లూరు బయారెడ్డి చెరువుకు మహాల్ ఉన్నత పాఠశాల నందు ఎంపీడీఓ భానుమూర్తిరావు ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి. ఎం శ్యామలమ్మ అధ్యక్షులుగా ఎంపిక కాగా కె నాగయ్య ఉపాధ్యక్షులుగా ఎంపికయ్యారు. C Ramachandraiah, U Sarala, P S Venkataramana, K Guravayyalu సభ్యులుగా ఎంపికయ్యారు. కలిగిరిలో నూతన అధ్యక్ష ఉపాధ్యక్షులు స్టాంపుల రత్నశేఖర్ రెడ్డి మరియు సుందరరాజు శెట్టిలకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Kalikiri major panchayat E O Ashok, irrigation A E Ramachandra మరియు విఆర్ఓ ప్రసాద్ రెడ్డి, సచివాలయ సిబ్బందితో పాటు నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి, ఎర్రంరెడ్డి, నాగభూషణ్ రెడ్డి, బి రమేష్ బాబు, సనావుల్లా, అల్లాబక్షు, అదేవిధంగా మహాల్లో సతీష్ రెడ్డి, మునావర్, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఏఎస్ఐ మధుసూదనాచారి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తమ సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.